చదవండి. తిమోతి అనుకుంటా,
తిమోతి రెండో రెండో
తిమోతి పత్రిక.
మొదటి పత్రిక రెండో
ఈ కెమెరాలేమో వెళ్ళిపోతాయి ఎక్కడెక్కడికో, కొరింథీ పత్రిక అన్నానని అంటారు. కనుక తిమోతి పత్రిక, తిమోతి పత్రిక చూసారా,
రెండో అధ్యాయం పదమూడు పదమూడు
రెండో అధ్యాయము పదమూడవ వచనం ఏముంది అక్కడ?
మొదట ఆదాము, తరువాత హవ్వయును నిర్మింపబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి.
ఎవరి చేత? పాలు గారు ఎవరి చేత?
సాతాను చేత.
ఎలా చెప్పగలరు? అక్కడ లేదు,
అక్కడ ఆదికాండంలో ఉంది.
ఆది కాండంలో ఉంది, ఓకే. కానీ ఇక్కడ ఈ సెంటెన్స్ ఫార్మేషన్లో ఇక్కడ కర్త లోపించాడు. కర్త లేని సెంటెన్స్లో చెప్పినప్పుడు కర్త ప్రాధాన్యత అక్కడ లేదు, కర్తను గురించి మాట్లాడటం లేదు. మోసగించబడుట, మోసగించబడకుండుట అనే విషయాలే చర్చించబడతా ఉన్నాయి కదా, చర్చించబడుతున్నాయి. అలాంటప్పుడు ఎవరి చేతనైనా కూడా, అది సాతాను చేత అయితే సాతాను చేత, లేక ఇతరుల చేత అయితే ఇతరుల చేత, ఎవరి చేతనైనా కూడా. కనుక అవ్వ చేత మోసగించబడలేదు, సాతాను చేత మోసగించబడలేదు. సాతా అవ్వ మాత్రం సాతాను చేత మోసగించబడెను. చూసారా, మోసగించబడి పాపము చేసినది అవ్వ. మో ఎవరి చేత కూడా మోసగించబడకుండా పాపము చేసిన వాడు ఆదాము.
రెండో కొరింథీ పదకొండు
పదకొండు మూడు.
సర్పము
తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను తెలుపబడి.
అది లేదు, అక్కడ ఆదాము ప్రసక్తి లేదు. కనుక అవ్వ మోసగించబడింది తప్ప ఆదాము మోసగించబడలేదు. ఎవరి చేత? సాతాను చేత కానీ అవ్వ చేత కానీ ఆదాము మోసగించబడలేదు. మరి ఎందుకు చేశాడు పాపం మోసగించబడకుండా? స్వాభావికంగా తన తను తానే చావడానికి సిద్ధమయ్యాడు. చూసారా, తనకి తానే చావడానికి సిద్ధమయ్యి తన ప్రాణాన్ని ఇక విడిచిపెట్టేసుకుంటున్నాడు అనమాట. దేవుని నుండి తన ప్రాణాన్ని వేరు చేసుకుంటున్నాడు. తనకి తానే వేరై చావాలని అనుకుంటున్నాడు. అంటే నిత్య జీవము గలవాడు అనిత్య జీవము గల స్త్రీతో సంసార బాంధవ్యం కుదరదు.
నిత్య జీవము గలవాడు శపించబడిన శాపగ్రస్తంతో కొనసాగలేడు. ఇక్కడ ఎడబాటు వస్తుంది. ఇక్కడ ఇప్పుడు దేవుడు దిగి వస్తే అవ్వని మాత్రమే చంపేస్తాడు, అవునా? అవ్వని మాత్రమే శ్మశానానికి తీసుకెళ్ళిపోతాడు. అయ్యో అయ్యో అంటూ ఎక్కడ కూర్చొని ఏడవాలి, కనీసం శ్మశానం దగ్గరికి వెళ్ళడానికి కూడా వీడికి అవ్వదు. అది అనిత్యము, ఇది నిత్యము కదా. ఇప్పుడు వాడు అవ్వతో సహజీవనాన్ని కోరుకుంటున్నాడు కనుక, అవ్వతో ఉండిపోవాలనుకుంటున్నాడు కనుక అవ్వతోనే చావాలని నిర్ణయించుకుంటున్నాడు. చూడండి, గోదావరిలో దూకే ప్రేమి ప్రేమికులందరూ ఆలే కదా, విషం తినే ప్రేమికులందరూ ఆలే కదా. ఏమిటి మీ అమ్మ నాన్న పరిస్థితి? అది గుర్తు చేయకండి ఇప్పుడు, అది గుర్తు చేయకండి ఇప్పుడు, అది గుర్తు చేయకండి. మీరే కావాలి, మీరే కావాలి. అలా గులక వేసుకొస్తున్నారు. ఇద్దరు చచ్చిపోదాం, ఇద్దరు కలిసి వాళ్ళు వచ్చే లోపల వాళ్ళ వాళ్ళ పొడిచి చంపక్క లేకుండా మోసుకెళ్ళడానికి సిద్ధపడిపోతారు.
उसी
ఇద్దరు కలిసేసి సాగి. ఏ ఇద్దరు పలానా వేరే వేరే చోట ఉండి అప్పుడప్పుడు దూరం నుంచి టాటా చేసుకోవడానికన్నా ఉండొచ్చు కదా. ఇద్దరు చచ్చిపోతా ఉంటారు. ఇది దేవుడిచ్చినటువంటి అనురాగం ఆ స్థాయికి మనుషుల్ని లాక్కెళ్తుంది. ఎప్పటి నుండి? ఆదాము నుంచి కూడా. ఎవరో ఎవరో చెప్పారండి, గుర్తు రావట్లేదు. నేను చచ్చిపోతే ఏదో అంటే, లేదు నేను మీతోటే చచ్చిపోతాను, ఇద్దరం కలిసి బ్రతకడమైనా చావు చచ్చిపోయినా ఇద్దరం కలిసే చచ్చిపోదాం, నేను ముందు మీరు వెనకతల, మీరు ముందు నేను వెనకతల మాత్రం వద్దు అని అనుకుంటారట ఎవరో గారు. అని ఎవరో చెప్పారు ఇదివరకు. ఏమన్నా ఇచ్చారు నువ్వు అన్నా. కనుక ఇలాగ సాధారణంగా భార్యాభర్తలు అలాంటి ప్రేమ కలిగి ఉంటారు. అలా ఇక్కడ ఆదాము తను స్వనిర్ణయం మీదే తాను ప్రాణాన్ని విడిచుటకైనను అతడు. సంసోను చూడండి ఎంత గొప్పవాడు. సంసోను కూడా అతడు చావ
కోరెను.
చావ తెగించాడు, చావ కోరాడు. ఏ ఎందుకు ఒక లెంపకాయ కొట్టి ఏంటి నన్ను చంపుదామనుకుంటున్నావా, పోతేవో ఉంటే ఉండు అనలేదే. చూడండి, నీ ప్రాణం ఇచ్చేవా అని ముచ్చట పడుతుంటే దాని కోరిక తీర్చేయడానికి చావు చంపే చంపే అని చావుకు అప్పగిస్తున్నాడు. ఎంత ఎంత తేలిగ్గా ఉందో చూడండి ఈ విషయం. నేను చంపేయడం ఎలాగా, నేను చంపేయడం ఎలాగా అంటే సరే చంపేయ అని సూత్రం చెప్తాడు, సూత్రం చెప్తాడా?
ఇంత అభిషక్తుడు, ఇంత న్యాయాధిపతిలో ఒకడు వీడు, సామాన్యుడు కాదు. అంత మహాబలాన్ని, దేవుని పరాక్రమాన్ని రుజువు చేయడానికి దేవుడు ఎన్నుకున్న ప్రతినిధి.
తల్లి గర్భంలో తల్లి గర్భంలో
దేవుడు ఎన్నుకున్న ప్రతినిధి. దేవుని కండరాలలో బలం వాడి నరాల్లోకి వస్తే భూమిని వణికించేస్తుంది. దేవునికి ఇష్టమై వాడు ప్రయత్నించలేదు కానీ భూమిని కూడా అలా గెంటేస్తాడు వాడు. అలాంటిది భార్య పోని మన ఇద్దరం కలిసి చచ్చిపోతాం అంతే, పోనీ అదొక అందం, నిన్ను చంపేస్తాను నేను హాయిగా ఉంటాను అనుకుంటే అక్కడ కూడా స్త్రీ కోరికలు నెరవేర్చడానికి వాడు చావు కోరుతున్నాడు. చాలా మంది పురుషులు కూడా సహజంగా పురుషుల లక్షణం పురుషుల లక్షణమే ఇలా ఉంటుందని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. కనుక అపో ఇది ఆదాము దగ్గర చూస్తే వాడు ఇష్టపూర్వకంగా ప్రాణాన్ని వదులుకుంటున్నాడు. అందుచేతనే వాడికి ఇక క్షమాభిక్షే దేవుడు ఇవ్వలేదు, క్షమాభిక్షే ఇవ్వలేదు. ఏమంటే పాదుగారు అంత నవ్వుకుంటున్నారు ఏంటో చెప్పండి కదా.
వీళ్ళని కించపరుస్తున్నారు.
స్త్రీలు కించపరచట్లే, ఏమా మిమ్మల్ని కించపరిచానా? గర్వకారణంగా లేదు మీకు? ఏమ్మా గర్వకారణంగా లేదు? వాళ్ళు ఏమంటున్నారో తెలిసినా, మేమంటే మాత్రం
ఇక్కడ కూడా ఉంది.
మేమంటే మేమంటే మాత్రం దేవుడు చెప్పలేదా కొద్దిగా చిన్న అమాయకమైన ఘటనని దాన్ని ఏదో సమర్థించుకొని రెండు వాయించైనా దాన్ని లోపరుచుకొని చక్కగా ప్రేమతో కౌగిలించుకొని ఓదార్చక అమాయక ఘటన మాట వింటాడా? అందుకేనా మన మీద రాజుగా పెట్టింది అంటున్నారు వాళ్ళు. కనుక ఈ విధంగా సహజంగా ఇది జరుగుతుంది, లోకంలో ఇది జరుగుతుంది. ప్రతి మనం స్పష్టంగా అన్ని జీవితాల్లో కూడా ఇది చూడవచ్చు. సాధారణంగా సంసారాలలో ఇది అనేక కోణాల్లో జరుగుతుంది, అనేక కోణాల్లో. శ్రీకృష్ణుడు సత్యభామకు లోబడిపోయి మరి ఎవరు ఇంకొక మొదట ఆవిడ రుక్మిణికి అన్యాయం చేయలేదా? సత్యభామకు లోబడి రుక్మిణికి అన్యాయం చేయలేదా? మరి చాలా మంది రాజులు తమ రాజ్యాన్ని భార్యల కొరకు త్యాగం చేయలేదా? కనుక ఇలా భార్యలు కోరికలకి పురుషులు సాధారణంగా విచక్షణ లేకుండా లోనైపోతూ ఉంటారు. ఇది మామూలే. చాలా మంది సెకండ్ షో సినిమాలో ఆడా మగ కలిసి వచ్చినప్పుడు మగవాళ్ళు సినిమా చూస్తున్నారు అనుకోకండి, ఆడాళ్ళ బాధపడలేక సినిమాలోకి వచ్చి పక్కన నిద్రపోతూ ఉంటారు. సెక్యూరిటీ మాత్రమే, వాళ్ళు తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి మాత్రమే. చాలాసార్లు వాళ్ళు సినిమా చూస్తున్నారని అనుకోకండి.
కనుక ఇలా ఆడవాళ్ళ కోరికలకి బలైపోతున్న పురుషులు చాలా మంది ఉన్నారు. సరే, స్త్రీలు బలైపోవడం సంగతి తర్వాత ఎప్పుడైనా చెప్పుకుందాం, ప్రస్తుతానికి పురుషులు గొడవైంది. ఇలా ఆదాము దగ్గర మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ నేను చెప్పబోయేది ఏమిటంటే, జ్ఞానం కలిగే, జ్ఞానంతో ఉండే మనుష్యుడు తన ఇచ్చకి లోబడిపోతున్నాడు. జ్ఞానం సంపాదించే నలుగురికి చెప్పగలుగుతూ కూడా, అనేక సార్లు విని కూడా, అనేక సార్లు తీర్మానం కలిగి కూడా, అనేక సార్లు ఎంతో గొప్పవాడుగా ఉండి కూడా, ప్రతి పురుషుడు కూడా, ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ఎంతో గొప్ప జ్ఞానం కలిగిన స్థితిలో నుండి ఆ క్షణంలో ఉండేటువంటి ఆ కోరికకి, ఆ క్షణంలో ఉండేటువంటి ఒక సంతోషం కొరకు పొరపాటుకి గురైపోతుంది. తను పొరపాటుకి గురైపోయేటప్పుడు తన ఆత్మలో తాను నిర్ణయం ఏమిటి? తన ఆత్మలో తన తుది నిర్ణయం ఏమిటి? చావాలని, చావాల్సిందే, చావు బ్రతుకుల సంగతి తర్వాత. కనుక మన స్థాయిలో బైబిల్ తెలిసిన వాళ్ళందరూ కూడా పాపానికి కమిట్ అయ్యేటప్పుడు తాను ఖచ్చితంగా నాశనాన్ని కూడా ఇష్టపడుతూనే పాపం చేస్తున్నాడు. ఏమిటి అంటే దాన్ని చంపుకోలేకపోతున్నాను, నేను దాన్ని వదులుకోలేకపోతున్నాను, లేకపోతున్నాను అనేటువంటి బాధతో, వేదనతో తనని నియంత్రిస్తున్నటువంటి ఒక విషయం ఏదో ఉంది చూశారు. ఆ విషయం పట్ల సాధన, ఆ విషయం మీద సాధించేటువంటి శక్తి ప్రతి మనిషికి లోపిస్తుంది. అందుచేత మనిషిని తీర్చిదిద్దేటువంటి ఒక సహాయం చేసే ఒక కేంద్రం కావాలి. మనిషి పాపం చెయ్యలేకుండా ఉండలేకపోతున్నాననేటువంటి పరిస్థితి ఆది ఆదాము నుండి ప్రతి వారికి ఉంది, ప్రతి వారికి ఉంది. ఎన్ని తెలిసినా ఎన్ని చెప్పినా పాపంలో పడే ఆ క్షణం కాపాడుకోవడం వాడి వశంలో ఉంటుందండి, వాడి వశంలో ఉంటుంది.
ఎవరు ఆదరిస్తారు ఇప్పుడు? ఎవరు సహాయం చేస్తారు ఇప్పుడు? ఆ పాపకు మరుక్షణం వాడు పడే బాధలో అలా భుజం మీద చెయ్యేసి, పోన్లే రా రా నిన్ను జయించేలా చేస్తాను రా అని ఓదార్చడానికి ఒకడున్నాడనే ఆదరణ వాడికి గుర్తులేదు. వాడికి ఎక్కడా తరిమితే ఎక్కడా కనిపించట్లేదు. అలాంటి స్థలం, అలాంటి వ్యక్తి, అలాంటి ఆదరణ కనిపించట్లేదు. కనుక ప్రతి మనిషికి మొట్టమొదట మనకు అవసరమైంది ఏమిటంటే అలాంటి స్థలం కావాలి, అలాంటి వ్యక్తులు ఉన్న స్థలం కావాలి, అలాంటి అలాంటి పరిస్థితుల నుండి మనల్ని గట్టెక్కించగల వ్యక్తులు ఉన్నారు అనేటువంటి ఆ ఆశ్రయం ఉంది అనేటువంటి గుర్తుకు వచ్చేటట్లుగా ఒకటి ఉండాలి, ఒకటి ఉండాలి. అలాంటిది ఎలా సాధ్యమవుతుంది అని నేను బాగా దీనికి యమయాతన పడిపోతూ ఆలోచిస్తూ ఉంటాను. ఏమిటిదంతా, ఏమిటి ఈ బ్రతికేమిటి ఇలాగా ఒక ఒక క్షణంలో అలా బాధ పెడుతుంది, ఒక క్షణంలో ఇలా బాధ పెడుతుంది, ఈ రెండిటి మధ్య నలిగిపోతున్న ఈ బాధ నుండి ఎలా తప్పించుకోవాలి, ఎవడు ఆదుకునేవాడు ఎవడు, నా వల్ల అవ్వట్లేదు, ఎవడైనా ఒకడు సహాయం చేస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపిస్తున్నప్పుడు ఎక్కడో మహారాష్ట్రలో ఉందట అలాంటి కేంద్రం అంటే అక్కడికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎక్కడో మదర్ తెరీసా లాంటి చోట ఎక్కడో ఉందట అంటే మన సమాజానికి వెళ్ళిపోతే బాగుండు, మన నుండి ఈ ఈ ఈ భయంకరమైనటువంటి శత్రువు మనల్ని శరీరంలో ఉండి బాధిస్తుందే, ఈ శత్రువు జయిస్తుందే మనలో నుండి, ఆ శత్రువుని మన నుండి విడిపించగలవాడు ఎక్కడ, వాడి వల్ల అవుతుందేమో, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం కొంతకాలం. ఒక ఆరు నెలలు, సంవత్సరం, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు ఈ దీని నుంచి బయటపడేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత గడిపేసి దీని నుంచి బయటపడి అప్పుడు దైవభక్తులుగా మళ్ళీ మనల్ని మనం ఒక వెలుగు దీపంగా మనల్ని నిలబెట్టుకుందాం అనేటువంటి కోరిక ఎవరికైనా కలిగినప్పుడు అది తీర్చడానికి మహారాష్ట్రలో దిక్కు లేదు, హిమాలయాల్లో దిక్కు లేదు. అలా నడుస్తున్నటువంటి ఒక సమాజం ఉంది, ఆ గురువు గారు అలా తీర్చిదిద్దగలడట అనేటువంటి దిక్కు ఎవరికి తోచట్లేదు.
అలాంటి దిక్కు ఎక్కడ దొరకట్లేదు. కనుక అలాంటి దిక్కు తోచేలాంటి ఒక కేంద్రాన్ని మనం నిర్మించి అక్కడ అలాంటి తరబీదుని ఇవ్వగలిగేటువంటి ఒక గొప్ప నాలెడ్జ్ ఉండేటువంటిదిగా మనం తయారు చేయాలి. మనం అలాంటిది ఒకటి కలిగి ఉండాలి. మన సమాజం కొరకే కాక ఇతరుల కొరకు, మన ముఖ్యంగా మన సమాజం కొరకు, మన కొరకే అలాంటి ఒక కేంద్రం మనకు కావాలి. కనుక అర్థమవుతుంది ఏమిటంటే, ఏ కొండ మీదైనా, ఏ అడవిలోనైనా, ఏ సముద్రం మధ్యలోనైనా అలాంటిది ఏదైనా దొరికితే బాగుండు అనేటువంటి ఈ తలంపు వచ్చిన ప్రతి వ్యక్తికి అలాంటిది ఉంది అనేటువంటిది ఉండేలా మనం చేయగలగాలి. కనుక మనం అందరం కూడా పూనుకుంటే దీన్ని తప్పక చేయగలమని ఆశిస్తాను. అలా ఇక్కడ మనకి అధ్యాయం చెప్పేది ఏమిటంటే, ఇలాంటి అభ్యాసం ఇచ్చేది కావాలి, అక్కడ ఇలాంటి దేవుని తోడు దొరికేది కూడా ఉండాలి. గ్రంథాభ్యాసము కావాలి, తర్బీదు కావాలి, దాంతోపాటు దేవుని అనుగ్రహాన్ని సంపాదించేటువంటిదిగా కూడా అక్కడ ఉండాలి. ఈ రెండు వరాలతో ఒక ఒక పనికి మాలిన అడవి ఉన్నా కూడా అది స్వర్గం లాంటిదే కదా. అక్కడ ఏమి దొరకకపోయినా ఆ దుంప ఈ దుంప తిని బతకగలిగితే, బ్రతకడానికి ఏదైనా అక్కడ దొరికితే అది స్వర్గం కంటే గొప్పదే కదా. స్వర్గం కంటే గొప్పది. ఎందుకు స్వర్గం కంటే గొప్పదంటే నువ్వు ఎలా అనుభవించే స్వర్గం, స్వర్గానికి చేర్చేది ఈ స్థలం కనుక స్వర్గం కంటే గొప్పది. అలాంటి స్థలాలు మనకి చాలా అవసరం అని కూడా నేను బోధిస్తా ఉన్నాను. ఒకవేళ పాప జీవితం నుండి నీతిమంతుడుగా బ్రతికేటట్లు చేయగలిగే స్థలం ఉన్నా, మరి బైబిల్లో దేవుడు పొందుపరిచిన జ్ఞానాన్ని బోధించే స్థలం కూడా అదే ఉండాలి కదా. ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. అసలు బైబిల్ జ్ఞానాన్ని సంపూర్ణంగా బోధించి చక్కగా మంచి మంచి గొప్పవాడిగా తీర్చిదిద్దే స్థలమే లేదు. అసలు అటువంటిది మొదలకి ఎక్కడా లేదు. ఉంటే కొంతమందిని ఉన్మాదంలో ముంచి భక్తులు చేసే కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. ఏదో ఒక ఉన్మాదంలో, ఏదో ఒక అభిమానంలో, ఏదో ఒక ఒక మోడిలో నిన్ను వశపరుచుకొని నిన్ను ఒక మూఢ నమ్మకం, మూఢ విశ్వాసిగా బలమైనటువంటి భక్తులుగా నిన్ను ప్రదర్శించే కేంద్రాలు ఉన్నాయి తప్ప యథార్థమైనటువంటి కేంద్రాలు కనిపించడం లేదు. అది పెంతెకోస్తులో ఎక్కువ ఉంది. పెంతెకోస్తులో అక్కడక్కడ చెవులు చిరిగేలా తన వస్తువులు పీకి ఆ చందా డబ్బాలో వేసిన స్త్రీలు ఉన్నారు. అలాగా అన్ని వదులుకొని ఒత్తి తెల్లటి చీప్ క్వాలిటీ తెల్ల వస్త్రాలతో జీవితాన్ని గడిపే స్త్రీలు ఎంతో మంది ఉన్నారు. అలా పురుషులు కూడా తెల్ల లుంగి, తెల్ల అంగీ వేసుకొని అలాగా కాళ్ళు చెప్పులు లేకుండా జీవించేటువంటి క్రైస్తవ భక్తులు కూడా కృష్ణులు ఉన్నారు. రోమన్ క్యాథలిక్ సంఘాల్లో అయితే స్త్రీలు పురుషులు పెళ్ళిళ్ళే వదిలేసుకొని తమ జీవితాలను అంకితం చేసుకొని ఆ ఊళ్ళమ్మట ఆ ఊళ్ళమ్మట పిల్లలకి, ఆ కుష్ఠరోగులకి వాళ్ళకి సేవలు చేస్తూ తరించిపోయేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో అయితే వేలాది మంది ఉన్నారు. ఎంత ఆస్తి చూపించి నన్ను పెళ్లి చేసుకోవి అంటే చట్ అది అక్కర్లేదు అనే స్త్రీలు అనేక మంది ఉన్నారు. దొంగచాటుగా పాపం చేస్తున్నారంటే ఉంటారు అక్కడక్కడ అరా కూడా, అవన్నీ వదిలేయండి. అసలు స్వచ్ఛమైన వాళ్ళు వాళ్ళలో ఉన్నంత ఎక్కడా లేదు. ఏమిటి అంటే ప్రభు కొరకు ఆ పదహారేళ్ల వయసు జీవితాన్ని అలా త్యాగం చేసి అందులోనే వృద్ధులైపోతున్నారు. అయితే బైబిల్ జ్ఞానం కొదువైన కారణంగా జ్ఞానాభ్యాసాన్ని ప్రతిష్ఠించలేని కేంద్రాలుగా అవి ఉన్నందువల్ల మరియమ్మను పూజిస్తున్నారు, మరియమ్మను వేడుకుంటున్నారు, మరియమ్మకి ప్రార్థనలు చేస్తున్నారు. కనుక జ్ఞానం, బైబిల్ జ్ఞానం కావాలి. ఎందుకంటే దయ దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు. ధ్యానము అనగా జీవితంలో నువ్వు నేర్చుకున్న జ్ఞానాన్ని ప్రదర్శించగలిగినప్పుడే ధ్యానం. అలా నిత్య ధ్యానాన్ని చేయగలిగినప్పుడు నిత్య ధ్యానాన్ని చేయగలిగినప్పుడు రక్షించబడతాము. నిత్య ధ్యానము అనే దగ్గరికి వెళితే భక్తి, ఈ కోరికల నాశనం ఇవన్నీ సంభవించదు, ఇవన్నీ సంభవం అయిపోతాయి, ఇవన్నీ సాధ్యం అయిపోతాయి. కనుక ప్రధానంగా మొట్టమొదటి స్థానం దేనికి ఇవ్వబడిందంటే వాక్య ధ్యానము. ధ్యానము అనే స్థాయికి వెళితే బట్టలు లేకుండా కూడా అలా ఖాళీగా కూర్చొని జీవితాన్ని గడిపే సాధన వచ్చింది. బట్టలు లేవు నాకు అనే సిగ్గే వాళ్ళ నుంచి దూరం అయిపోతుంది, ఆ స్పృహ పోతుంది. ధ్యానానికి అంత మహాశక్తి ఉంది. అంటే నువ్వు అతీతంగా ఎదిగిపోతావు అనమాట, అతీతుడు అయిపోతావు ఈ సమాజానికి, ఈ పరిసరాలకి.